Welcome to my channel Satya Rishi home kitchen. అందరూ బాగున్నారు కదండి? నేను కూడా బాగున్నాను. ఈరోజు వీడియో వచ్చి పూజ గది ఎలా శుభ్రం చేసుకోవాలి, ఎప్పుడు శుభ్రం చేసుకోవాలి అంటే ప్రతి పండగకి కూడా మనం ముందుగా పూజ గదిని శుభ్రం చేసుకోవాలి. ముందుగా పొడిగుడ్డను పెట్టి శుభ్రంగా గదంతా దులుపుకోవాలి. చీపురు పెట్టి తుడవకూడదు, ఎందుకంటే పూజ గది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో పూజ గదిలోకి చీపురు అనేది పెట్టకూడదు. ఇప్పుడు గుడ్డతోటే మనం శుభ్రం చేసుకోవాలి. సర్ఫ్ నీళ్ళు పెట్టి శుభ్రంగా తుడిచేసుకోవాలి గదంతా. తరువాత ఉప్పు నీళ్ళతోటి తుడుచుకోవాలి. తర్వాత పసుపు నీళ్ళు వేసి శుద్ధి చేసుకోవాలి. ఆకాశగంగ అయినా ఏదన్నా కాశీగంగ అయినా ఏదో ఒకటి మనం పుణ్యతీర్థాలకు వెళ్ళినప్పుడు తెచ్చుకున్న గంగని వేసుకొని కొద్దిగా తులసితోటి శుద్ధి చేసుకోవాలి. తర్వాత సాంబ్రాణి ధూపం వేసుకోవాలి. ఇదిగోండి, ఇప్పుడు దేవుడి గదిలో నుంచి విగ్రహాలను తీస్తున్నాను చూడండి. చిన్న చిన్న విగ్రహాలన్నీ కూడా ఒక రాగి ప్లేట్లో పెట్టుకుంటాను. పెట్టుకోవడం వల్ల మనకి చెదిరిపోకుండా పడిపోకుండా ఉంటాయి, అలంకరించుకోవడానికి కూడా బాగుంటాయి. ఇదిగోండి, అన్నీ కూడా తీసుకున్నాను. చిన్న చిన్న విగ్రహాలు, లక్ష్మీదేవి, విఘ్నేశ్వరుడు, సత్యనారాయణ స్వామి, కృష్ణయ్య అందరినీ. ఈ రుద్రాక్ష పూసలండి ఇంకా శివుడికి ఇష్టం. ఇంకా అష్టలక్ష్మి చెంబు రోజు కూడా మనం దేవుడి దగ్గర ఈశాన్యంలో నీళ్ళు అష్టలక్ష్మి చెంబుతో పెట్టుకుంటే మంచిదండి. ఈయన రామాంజనేయ స్వామి అండి, మా ఇంటి వెళ్ళవైపు దైవం రామాంజనేయ స్వామి, ఏడుకొండలవాడండి, రాధాకృష్ణుడు. ఇలాగే కొన్ని ఇత్తడి విగ్రహాలు కూడా ఉన్నాయి. ఈయన ఈశ్వరుడు అండి, కాశీలో అభిషేకం చేసి తెచ్చుకున్నాం. ఇవ్వండి సుబ్రహ్మణ్యేశ్వరుడు, విఘ్నేశ్వరుడు, అలాగే అయ్యప్ప. ఈయన ముప్పై సంవత్సరాల క్రితం తెచ్చారండి గంట అయ్యప్ప కొండకెళ్ళి, అప్పటి నుంచి పూజిస్తున్నాను. ఇంకో లక్ష్మీదేవి అండి, కామాక్షి దీపం అండి, అష్టలక్ష్మిలు ఉంటారు. ఇవన్నీ కూడా ఇలాగ పూజించుకుంటాను. ఇవన్నీ కూడా దేవుడి దగ్గర తీసిన విగ్రహాలండి. ఇవన్నీ కూడా శుభ్రం చేసుకోవడం కానీ ఎత్తడి విగ్రహాలు, రాగి విగ్రహాలు అన్నీ కూడా ఒక పళ్ళెంలో పెట్టుకున్నాను. ఇవన్నీ పూజకు కావలసిన సామాగ్రి అండి. ఈ సామాన్లన్నీ కూడా పక్కన పెట్టుకున్నాను. ఈయన తాబేలు అండి, కూర్మావతారం, విష్ణుమూర్తి కూర్మావతారం ఒకళ్ళు గిఫ్ట్గా ఇచ్చారు. ఇది సాయిబాబా అండి, ఏదో షోరూంలో కొన్నాను, నచ్చి బాగుందని. ఇలాగే ఈ పటాలన్నీ కూడా తీసుకొని మనం ఈ బొట్లు అన్నీ తుడిసేసి నీట్గా మనం ఆకాశగంగతోట లేకపోతే పసుపు నీళ్ళు వేసి మంచి సుగంధం అయిన సెంటు, అత్తరు, పన్నీరు అలాంటి నీళ్ళతో అన్న శుభ్రం చేసుకోవాలండి. శుభ్రంగా తుడుచుకొని మళ్ళీ బొట్లు అవి పెట్టుకోవాలి, గంధం బొట్లు అవి. ఇవి లక్ష్మీదేవికండి, చిట్టు గాజులు, అవ్వల గవ్వలు, తామర గింజలు, చక్రాలునండి. ఇలాగే ఫోటోలు అన్నీ కూడా తీసి మనం శుభ్రం చేసుకుంటున్నాను. ఈయన వినాయ వినాయకుడండి. ఈయన ఎలా కనిపిస్తున్నాడు మీకు? నాకైతే ఒక చోట ఏదో అడ్డుపడిందని కుళాయి దగ్గర తవ్వుతున్నారండి. ఈయన తవ్వుతుంటే నాకు అది కనిపించింది. అది సేమ్ వినాయకుడిలాగా ఉంది కాబట్టి నేను తీసుకొని దగ్గర దగ్గర ముప్పై సంవత్సరాల నుంచి అలాగే దేవుడి దగ్గర పెట్టుకొని పూజించుకుంటున్నాను. ఈయన మా కృష్ణయ్య అండి. ఎందుకంటే ఈయన సంతాన కృష్ణుడు. మా కృష్ణాష్టమి కూడా బాగా చేస్తాము. ఆ టైంలోని ఆయన్ని పిల్లల సంతానం లేని వాళ్ళు వాళ్ళ దగ్గరికి వస్తారు. వచ్చినప్పుడు ఆయన సంతానం తప్పకుండా ఇస్తాడండి. అందుకే ఆయన సంతాన కృష్ణుడు అనేసి అని అనుకుంటాను. ఆయనకి వేసిన మాలలు, దండలు అలాగే అన్నీ కూడా అలంకరించినవి అన్నీ కూడా తీస్తున్నాను. శుభ్రం చేయాలి కాబట్టి శుభ్రం చేసి మళ్ళీ వేస్తానండి. ఇవి కాసుల పేరు అనమాట. ఇలాగ ముత్యాల హారం ఇది తిరు షిరిడీలో తీసుకున్నానండి. ఇంకో ముత్యాల హారం అండి, ముత్యాల గొలుసు. అది మాత్రం ఆయనకి ఒట్టిగా బోసి మెడ ఉంచకుండా అవన్నీ కూడా ఆ గొలుసు మాత్రం ఉంచుతానండి. ఇగోండి ఇవన్నీ బయట పెట్టేసుకున్నాను కడగటానికి. ఇవన్నీ కూడా శుభ్రంగా డిష్ వాష్ తోటి కడుగుతానండి. లేదంటే నిమ్మకాయ తోటి శుభ్రం చేస్తాను, చింతపండు అయినా లేదా రాగి ఏదైనా సరే. ఇదిగోండి గదంతా తుడుస్తున్నాను. ఫస్ట్ ఉట్టిగా ఉట్టి వాటర్ సర్పేసి శుభ్రంగా తుడుస్తున్నాను అనమాట. దీన్ని అంతా శుభ్రం చేసేసి మా తర్వాత మళ్ళీ ఉప్పు నీళ్ళతోటి, తర్వాత పసుపు నీళ్ళతోటి ఇలాగ శుభ్రం చేస్తానండి. కింద సీమలు కానీ ఎటువంటి క్రిమికీటకాలు కానీ ఉండకుండా ఉంటాయి. మనం డైలీ పూజ చేసుకోవడం వల్ల మంచి వైబ్రేషను మనకి ఉంటుందండి. ఎందుకంటే పాజిటివ్ వైబ్రేషన్ అనేది ఫామ్ అవుతుంది. అందుకనే డైలీ మనం పూజ చేసుకోవాలండి. భగవంతుడికి ఏ పని చేసినా ముందు మనం ఫస్ట్ పూజ చేసుకొని తర్వాత ఏ పని అయినా మొదలు పెట్టండి. అయితే చక్కగా శుభంగా జరుగుతుందండి. ఇగోండి తోమేశాను చూసారా, అన్నీ తెల్లగా తోమేశాను. ఎంత బాగున్నాయో చూడండి. కల రాగి పళ్ళాలు ఉంటే డజన్ పళ్ళాలు తీసుకున్నానండి, ఒకే సైజు. ఎందుకంటే దీపాల కింద కానీ, అలాగే నైవేద్యాలు పెట్టడానికి కానీ, డ్రై ఫ్రూట్స్ పెట్టడానికి కానీ, పంచదార పెట్టడానికి కానీ, ఇలాగ ఏంటంటే కొద్ది కొద్దిగా నైవేద్యం పెట్టడానికి ఈ రాగి పళ్ళాలు అనేది dozen three hundred four hundred పెట్టి తీసుకున్నాను. అలాగా అవి అనేది నాకు చాలా బాగా యూజ్ అవుతున్నాయండి. ప్రతి దీపారాజన కుంది కింద కూడా పెడతాను. ఇంకోండి వెంకన్న బాబు అష్టలక్ష్మి చూడండి ఎంత బాగా రాగి చెంబు ఎంత బాగా వచ్చిందో. కాబట్టి మా చిన్ని కృష్ణయ్య అండి, ఈయన ఉయ్యాల వేస్తాను కృష్ణాష్టమి రోజు. ఈయన రాధాకృష్ణుడు అండి. ఈయన్ని ఒక కొంచెం చెంబుల నుండి చూసారా, మరచెంబులు పూర్వం అది అది ఏంటంటే కరిగించి నేను ఆ విగ్రహం పోయించుకున్నానండి. ఇవన్నీ రాగి పళ్ళాలు చూసారా ఎంత బాగా మెరుస్తున్నాయో.
అంత అంత అందంగా దేవుడి దగ్గర అలంకరించుకోవడం వల్ల దీపాల కిందకి కానీ నైవేద్యానికి కానీ ఎంతో కలగా ఉంటుందండి. ఇదిగో గంధం కలుపుతున్నానండి. గంధం ఏంటంటే త్రో పన్నీరు ఏదో ఒకటి వేసి కలపాలండి. కలిపి గంధం బొట్లు పెట్టుకుంటున్నాను. అలాగే కుంకుమ కూడా పైన పెట్టడానికి పొడి కుంకుమ తీసుకున్నాను. గంధంతో ఫోటోలు విగ్రహాలు అన్నీ కూడా అలంకరించుకుంటున్నానండి. పీట వేసుకొని పీట మీద నేను ఒక పసుపు జాకెట్ ముక్క పరుచుకున్నాను. ఈ పసుపు జాకెట్ మీద కొద్దిగా అక్షంతలు వేసుకొని మనం దేవుణ్ణి పెట్టేసుకోవచ్చండి. ఎందుకంటే మనకి చాలా చాలా
అర్ధనారీశ్వరుడు అనేది ఫోటో అయినా ఉండాలండి మన ఇంట్లోని. ఎందుకంటే భార్యాభర్తలు అనేది సమానం అన్నమాట. సమానం అనే దానికి అర్థంగా అర్ధనారీశ్వరుడు ఫోటో పెట్టి పూజించుకోవాలి. వాళ్ళ దాంపత్య జీవితం బాగుంటుంది. అలాగే వేణుగోపాల స్వామి అండి, ఈయన రాధాకృష్ణుడు, ఈయన కూడా ఉండాలండి. ప్రతి ఒక్కరు ఇంట్లో కూడా వేణుగోపాల స్వామి గృహం కూడా ఉండాలి. ఇగో రామాంజనేయ స్వామి అండి, ఈయన మా ఇంటి వెలవెలుపు దైవం, మా పూర్వీకుల నాటి నుంచి వస్తుందండి. ఆయనకి రోజు కూడా మనం అంగుళం పైకి, అంగుళం నుంచి పైకున్న విగ్రహాలకి భోజనం పెట్టాలండి, మహానైవేద్యం పెట్టాలి. అలాగే ఇంకో విఘ్నేశ్వరుని కూడా నేను ఒక పళ్ళెంలో పెట్టుకుంటాను. ఈ రాతిని నేను విఘ్నేశ్వరుడిగా భావించి పసుపు కుంకాలతో పూజ చేసుకుంటానండి. అలాగే నిత్యము నిత్య దీపము ఇంకో దీపారాధనకి మనం అలంకారం చేసుకోవాలండి. అష్టలక్ష్మి చెంబులో పసుపు మంచినీళ్ళు పోసి పసుపు కుంకుమ అక్షతలు వేసుకోవాలి. అలాగే విఘ్నేశ్వరుడికి ఈ పూజించే పూజా సామాన్లన్నిటికీ కూడా మనం బొట్లు పెట్టుకోవాలండి. బొట్టు పెట్టకుండా మనం పూజకి పూజలు పెట్టకూడదు, ఎందుకంటే అలంకరించుకోవాలి. దీపం లక్ష్మీదేవి అండి, అందుకనే దీపం వెలిగించే ముందు మనం పసుపు కుంకుమ అక్షతలతోటి ఆ దీపం కుందు ముందు పెట్టుకొని ఆ కుందికి బొట్టు పెట్టి ఆ తర్వాత నూనె పోసి నూనె వేసాక అప్పుడు ఒత్తులు వేయాలండి. ముందుగా పొడి ఒత్తులు వేసి నూనె వేయకూడదు, ఎప్పుడు కూడా నూనె వేసాకనే ఒత్తులు వేయ ఒత్తి వేయాలండి. ఇది పైకి బయటికి తులసమ్మ దగ్గరికి కూడా తీసుకుంటాను. దీపరాజును అన్నీ కూడా తీర్థం అన్నీ కూడా బయటకి తీసుకుంటాను. అలా మనం పూజించి గంగలో కూడా కాశీ గంగనే మనం కొద్దిగా వేసుకోవాలండి. అలాగే వినాయకుడికి పంచదార నైవేద్యం పెట్టాలి. ఫస్ట్ వినాయకుడికి పెట్టుకోవాలి. ఏదైనా సరే ఏ పూజ చేసినా సరే ముందు విఘ్నేశ్వరుడికి పెట్టాలండి, పూజించాలి. అప్పుడు విఘ్నాలు తొలుగుతాయి అన్నమాట. లేకపోతే ఆయన కోపం వస్తే విఘ్నాలు సృష్టిస్తాడు. అందుకనేసి విఘ్న వినాశ నాయక ఎటువంటి విఘ్నాలు నా దగ్గరికి రాకూడదు అని చెప్పుకొని ఆయనకి మనం కొద్దిగా ఉదకం పెట్టి ఒక పువ్వు పెట్టి కొద్ది పంచదార పెట్టి ఒక అగరత్తి వెలిగించి ఒక అర్ధకర్పూరం వెలిగిస్తే సరిపోద్దండి ఆయనకి. ఆయన పూజ సంపూర్ణం అనుకోవచ్చు. ఎందుకంటే ఆ తర్వాత మనం ఏ దేవతని ఆ రోజు ఏ దేవతని పూజిస్తున్నామో ఆ దేవతకి మనం పూజ చేసుకోవాలి. ఇది నేను తులసమ్మ దగ్గరికి ఉదకం తీసుకెళ్తాను. దీపం నైవేద్యం అన్నీ కూడా నేను పంచభూత దేవతలకి, అష్టదిక్పాలకులకి, అందరికీ నవగ్రహ దేవతలకి, మొత్తం అష్టదిక్పాలకులకి అందరికీ కూడా నేను బయట నైవేద్యం సమర్పించుకుంటానండి. మనం పూజించే సామాన్ల మీద, మనం ప్రసాదాల మీద కూడా ఎటువంటి చెడు దృష్టి తగలకూడదు. నేను పూజించే సామాన్లకి, నేను పూజించే పూజ ప్రసాదాలకి మీద ఎటువంటి చెడు ప్రభావం ఉండకూడదు అని చెప్పి స్వామికి దండం పెట్టుకోవాలండి. విఘ్నేశ్వరుడికి గట్టి పదార్థం అంటే ఇష్టం, అందుకే ఆయనకి గట్టిగా ఉన్న వస్తువు పెట్టాలి. జామకాయ అంటే అలాగే చెరుకు గడ అయినా గట్టిగా ఉండేది ఆయనకి చాలా ఇష్టం, అందుకే జామకాయ పెట్టుకున్నాను. అలాగే పువ్వులు అలంకరించుకుంటున్నాను. ఆ తర్వాత ఈ నైవేద్యం అనేది దేవుడికి యాపిల్ పండు పెట్టుకున్నాను. ఆ రోజు దేవుడు ఏదైతే ఆ దేవుడికి ఒక పండు పెట్టాలి. ఆ రోజు ఈరోజు శనివారం అనుకోండి, ఆ వెంకటేశ్వర స్వామికి తలుసుకొని ప్రసాదం నివేదన చెయ్యాలి. ఒక పండు ఫలము. అలాగే విఘ్నేశ్వరుడికి స్వీట్ ఏదో ఒకటి పెట్టాలి. అలాగే అందరు దేవుళ్ళకి ఇత్తడి విగ్రహాలు అవి ఉన్నాయి కాబట్టి డ్రై ఫ్రూట్స్ కూడా పెడుతూ ఉంటానండి. ఈ దేవుళ్ళందరికీ కూడా మనం ఒట్టేళ్ళతోటి, అలాగే ఒట్టేళ్ళతోటి సెంటు అత్తరు పన్నీరు కలిపిన వాటర్ తోటి పన్నీరు బుడ్లు వేసుకొని దేవుడి మీద చల్లుకుంటామండి. చల్లుకోవడం వల్ల ఏంటంటే దేవుడికి మంచి సుగంధ పరిమళ ద్రవ్యాలు మనం సమర్పించుకున్నట్లు అనమాట. మనం గంట కొట్టి పిలవాలండి స్వామిని. ఇప్పుడు కూడా గుడికి వెళ్ళినప్పుడు గంట అనేది మన వైపు కొట్టుకోవాలండి. దేవుడి వైపుకి చాలామంది దేవుడి వైపునే కొడతారు. దేవుడి వైపుని పెట్టి కొడితే కనుక ఆయన మొహం మీద కొట్టినట్టు అనమాట. అందుకు గంట మన వైపుకి పెట్టి కొట్టుకోవాలి. అప్పుడు ఫస్ట్ కొట్టాలి, వెళ్ళేటప్పుడు గంట కొట్టాలి, వచ్చేటప్పుడు గంట కొట్టకూడదు. గుడిలోకి వెళ్ళే ముందే గంట కొట్టాలి, వెనక్కి తిరిగి వచ్చేటప్పుడు గంట కొట్టకూడదండి. అలాగే మనం పూజ గదిలో కూడా ఫస్ట్నే మనం పూజ మొదలు పెట్టుకునేటప్పుడే మనం గంట కొట్టుకోవాలి. స్వామి ఈరోజు ఈరోజు ఏంటి ఈ ఈ నెల చెప్పుకోవాలి, ఈ కార్తీక మాసం, అలాగే శనివారం శుభదినం, శుభతిథే, శుభ నక్షత్రే, శుభయోగే, శుభఫలే అనుకొని చెప్పి మనం నేను ఈ యొక్క సింహాసనాన్ని, సువర్ణ సింహాసనాన్ని అమర్చుకున్నాను. మీకు నువ్వు మీరందరూ వచ్చి ఈ సింహాసనం మీద కూర్చొని నేను చేసే పూజ ఆరాధించి మమ్మల్ని ఆశీర్వదించండి స్వామి అని చెప్పి మనం నమస్కారం పెట్టుకొని గంట కొట్టుకొని దేవుణ్ణి ఆహ్వానించాలండి. ఆహ్వానిస్తే ఆయన వచ్చి ఈ ఈ సింహాసనం మీద ఆసీనులు అవుతారు. అప్పుడు మనం ఒక్కొక్కటి ముందు వినాయకుడి పూజ చేసుకొని, తర్వాత ఆ రోజు దేవుడు పూజ చేసుకొని, తర్వాత అందరినీ కూడా తలుసుకొని మనం పళ్ళు, పువ్వులు, పళ్ళు, ప్రసాదాలు, నైవేద్యం అన్నీ సమర్పించుకోవాలి. అయితే నైవేద్యం పెట్టేటప్పుడు ఏంటంటే మనం ధూపం వేయాలండి. రెండు ఆవునెత్తు దీపం పెట్టి మహానైవేద్యానికి చూపించి, ఎందుకంటే అమ్మవారు అమ్మవారు కోట్లాది కోట్ల జీవరాశులకి ఆహారం ఆవిడ అన్నపూర్ణాదేవి. అందుకు మరి ఆవిడికి ఏమిస్తున్నాం మనం? ఆవిడ లేకపోతే అసలు సృష్టి లేదు. ఆవిడికి మనం ఆవునెయ్యితో దీపం పెట్టి ఆవిడికి చూపించి, అమ్మ తల్లి నువ్వు ఇన్ని జీవరాశులకి ఆహారంగా అవ్వేవు, ఈ నేను చేసే ఈ పూజ నువ్వు కూడా ఆరాధించి నన్ను ఆశీర్వదించు అని చెప్పి ఆవిడకి ఆవునెయ్యి దీపంతో ఆవిడకి ఆవిడని ఆరాధించి అప్పుడు మనం మహానైవేద్యం దేవుడికి చూపించుకోవాలండి. చూపించుకోవడం వల్ల ఆ ప్రసాదం ఎంతో పవిత్రంగా తయారవుతుంది. అప్పుడు మనం తినే ఆహారంలో ఆ ప్రసాదాన్ని తీసుకెళ్ళి మనం తినే ఆహారంలో కలుపుకొని మనం తినాలి. అప్పుడు మనకనేది ఎటువంటి నెగటివ్ ఎనర్జీస్ మన దగ్గర రావు. ఎందుకంటే పాజిటివ్గానే ఉంటాం, రోజంతా కూడా చాలా పాజిటివ్గా ఉంటాం. దేవుడికి దేవుడి గదిలో ఫ్యాన్లు అవి ఉండవు, ఎందుకంటే దీపారాధన కొండెక్కిపోతుంది కాబట్టి ఫ్యాన్ అది ఉండదు. కాబట్టి మనం ఉన్నా లేకపోయినా సరే దేవుడికి ఇంజామర వేసాలన్నమాట. ఈ వింజామర అనేది మనం నెమలి నెమలి ఎంట్రుకలు అంటే ఆయనకి చాలా ఇష్టం. ఆ నెమలి వెంట్రుకలతో తయారు చేసిన ఇంజామరతోని మనం ఆయనకి ఇంజామర వేసి, స్వామి ఈరోజు పూజ సమాప్తం అని చెప్పుకోవాలన్నమాట. ఇది బయటికి తీసుకెళ్తానండి తులసమ్మ దగ్గర పూజ చేసుకోవడానికి. అలాగే నిత్యము ఇంట్లో కూడా అన్ని గదుల్లో కూడా పూజ చేసుకునే ముందే పసుపు నీళ్ళతో శుద్ధి చేసుకుంటాను. తర్వాత దీపారాధన, దీప ధూప నైవేద్యాలు అన్నీ ఎక్కడ దేవుడున్నా సరే చూపిస్తాను. లక్ష్మీదేవికి, గౌరీదేవికి, తులసమ్మకి, భూదేవికి, సూర్యనారాయణమూర్తికి నమస్కరించుకుంటానండి. ఈరోజు కార్తీక మాసం కాబట్టి మంచి రోజులు మంచి తిథుల్లో వారాల్లో అందరి పేరున చెప్పి ఆ దేవుడి పేరు చెప్పి ఆ గంగలో దీపం వదులుకుంటానండి. ఇంకో టబ్లో పెట్టి ఇంతటితో ఈ వీడియో క్లోజ్ చేస్తున్నానండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.